ప్రేమకు పట్టాభిషేకం part sixteen చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంది కదా, దాని కంటిన్యూషన్ అండి ఇది. ఒక మంచి ప్రేమ కథ, వింటుంటే వినాలనిపిస్తుందండి. ఓకే, కథలోకి వెళ్ళిపోదాం రండి. సుధా మరియు నీరజలు తన సహాయంతో షాప్కి వెళ్లి సంక్రాంతికి కావలసిన బట్టలు కొనుక్కున్నారు. అతడి బైక్ మీద తిరిగి ఇంటికి చేరుకున్నారు. సుధాని కూడా ఆమె ఇంటి దగ్గర దించేసి తమ ఇంటికి బయలుదేరారు అన్న చెల్లెలు ఇద్దరు. తనయ్ మనసులో మాత్రం చెప్పలేనంత నిరాశ ఆవహించింది. ఎందుకంటే మాలతి మేడంని సెలవుల అయ్యేంత వరకు కలుసుకునే ఛాన్స్ లేదు కదా, అందుకే అతడు నిరాశతో కృంగిపోతున్నాడు. నీరజ మాత్రం బట్టలు చూసి మురిసిపోతుంది. తల్లితో బామ్మ వాళ్ళతో సంక్రాంతికి ఏమేం చేయాలో అనే విషయాలపై ముచ్చట్లు పెట్టుకుని సంతోషంగా కాలక్షేపం చేస్తుంది. మర్నాడు ఉదయం గోరింటాకు పెట్టుకుందాము, మా ఇంటికి రా అంటూ సుధాని తమ ఇంటికి ఆహ్వానించింది నీరజ. సంక్రాంతి ముందు ఎప్పుడు వాళ్ళు గోరింటాకు పెట్టుకుంటారు. సంక్రాంతి అనే కాదు, ప్రతి పండుగకి పెరట్లో ఉన్న గోరింటాకు కోసి రుబ్బుతుంది వాళ్ళ బామ్మ. ఇంట్లో ఆడవాళ్ళంతా సరదాగా పెట్టుకుంటారు. చిన్నతనంలో తనకి కూడా పెట్టేది వాళ్ళ అమ్మ. అనుకున్న ప్రకారం సుధా మర్నాడు ఉదయం నీరజ వాళ్ళ ఇంటికి వచ్చేసింది. బామ్మగారు గోరింటాకు రుబ్బి ప్లాస్టిక్ బౌల్లో గోరింటాకు ముద్దని ఇచ్చారు. సుధా మరియు నీరజలు పెరట్లో అరుగు మీద కూర్చుని కబుర్లు చెప్పుకుంటూ చేతులకు కాళ్లకు గోరింటాకు పెట్టుకున్నారు. భోజనాలు వేళ వరకు కూడా అక్కడి నుండి మీరు కదలొద్దు, అవసరమైతే భోజనాలు ఇక్కడే పెడతాను అని నీరజ తల్లి స్నేహితురాలు ఇద్దరికి చెప్పింది. ఎక్కువసేపు ఉంచుకుంటే బాగా ఎర్రగా పండుతుంది, పచ్చారకుండా తీసేస్తే గోరింటాకు సరిగా పండదు, బామ్మగారు శ్రమపడి రోట్ల రుబ్బారు అంటూ మందలించింది. సుధా నీరజలు చిన్నతనం నుండి స్నేహం వల్ల అవసరమైనప్పుడు ఒకరి ఇంట్లో ఒకరు భోజనం చేస్తూ ఉంటారు. అందుకే గోరింటాకు పెట్టుకున్నావు కదా, ఈ రోజు ఇక్కడే తిను అని నీరజ తల్లి అయిన భార్గవి సుధాకి చెప్పారు. అలా ఎప్పుడు రెండు చేతులకు గోరింటాకు పెట్టినప్పుడు భార్గవి కూతురికి అన్నం కలిపి ముద్దలుగా నోట్లో పెడుతుంది. అలా పెడుతున్నప్పుడు తనయ్య కూడా వచ్చి తనకి నోట్లో పెట్టమని చిన్న పిల్లాడిలా మారం చేస్తాడు. నీరజతో పాటు తనయ్యకి పెడుతుంది భార్గవి. ఈ రోజు కూడా ఇలా పెడుతుంటే సుధా ఆశ్చర్యంగా చూస్తుంటే, ఏమ్మా సుధా, నీ చేతికి గోరింటాకు ఉంది కదా, గోరింటాకు తడారే వరకు తీయొద్దు, నువ్వు మా నీరజ లాంటి దానివే, నీకు కూడా నోట్లో పెడతా అంటూ ఆమె నోట్లో వద్దంటున్నా వినకుండా కలిపి అన్నం ముద్ద ఆమె నోట్లో కూడా పెట్టింది. అలా స్నేహితురాలు ఇద్దరికి అన్నం కలిపి నోట్లో పెడుతుంటే సంతోషంగా తింటూ ఏదో తెలియని అనుభూతికి లోనవుతుంది సుధా. ఇలాంటి ఇంట్లో తనై భార్యగా ఈ ఇంటికి కోడలుగా అడుగు పెడితే ఎంత అదృష్టం అని మనసులో ఆలోచిస్తూ పరధ్యానంగా కూర్చుంది.
బయటికి వెళ్ళిన తనయ్ అప్పుడే ఇంట్లోకి వచ్చాడు. కాళ్ళు కడుక్కొని రారా తనయ్, నీకు భోజనం వడ్డిస్తాను అంటూ పిలిచింది భార్గవి. అమ్మా మీరంతా తినేశారా అంటూ అడిగాడు. తాను లేటుగా వచ్చాడుగా అందుకే ఆరా తీశాడు. మేమంతా తినేశామురా, నువ్వు ఒక్కడివే ఉన్నావు, ఇప్పటికే చాలా ఆలస్యమైంది తిను అంటూనే వేడివేడిగా గోంగూర పప్పు, బంగాళదుంప ఫ్రై, సాంబార్, అప్పడాలు, వడియాలతో భోజనం వడ్డించింది. అసలే బయట అంతా తిరిగి వచ్చాడేమో ఆకలిగా అనిపించి ఆవురావురమని తింటూ పప్పు ఫ్రై కూడా చాలా బాగుందమ్మా అని చెబుతూనే నీరజ సుధా వాళ్ళు తిన్నారా అని అడిగాడు. వాళ్ళ మాటలు వినిపించేలా చెవి ఇటేసి ఉంచింది సుధా. మాటల్లో తన పేరు వినిపిస్తుంటే చెవులు మరీ రిక్కించి వింటుంది. ఆ తినేశారు ఇద్దరు, మేమంతా కూడా తినేశాము, నీతో లాస్ట్ అంటూ అతని చెయ్యి కడుక్కొని వెళ్ళాక తిన్న కంచం తీసి అన్నీ సర్ది వంటింటి తలుపు దగ్గరగా వేసి పెరటి అరుగు మీదకి వచ్చి నీరజ వాళ్ళ దగ్గరికి కూర్చొని కబుర్లు చెబుతూ సరదాగా గడిపారు. ఆ రోజు సాయంత్రం వరకు అక్కడే ఉండిపోయింది సుధా. సాయంత్రానికి చేతి గోరింటాకు ఎండిపోయి తీసేశాక పెరట్లోనే కుళాయి దగ్గర చేయి కడుక్కుంటుంటే సుధా, నీ చెయ్యి చాలా ఎర్రగా పండింది, అంటే నీకు వచ్చే మగుడు ఎర్రగా అందంగా ఉంటాడేమో కదా, నిన్ను ప్రేమగా చూసుకునేవాడు వస్తాడు అని భార్గవి అంటుంటే సుధా సిగ్గుపడుతూ మనసులో తనని తలుచుకుంటూ అతని రూపం మదిలో మెదులుతుంటే ఆమె ఊహలోకంలో తేలిపోతుంది. అంతలోనే తేరుకొని నీరజ గోరింటాకు కూడా చాలా ఎర్రగా పండింది ఆంటీ, తనకి కూడా చాలా ఎర్రటి మొగుడు బాగా చూసుకునేవాడు వస్తాడు అని అంటూ స్నేహితురాలిని ఆట పట్టించింది. నేను ఇటువంటివి నమ్మను, గోరింటాకు పండడానికి మగుడు రావడానికి సంబంధం ఏంటి? మరీ విచిత్రం విడ్డూరం కాకపోతే ఇటువంటి ఛాందసాలు చేదస్తాలు ఎందుకు పెడతారో పెద్దలు అంటూ దీర్ఘం తీస్తూ తల్లి మాటని స్నేహితురాలు మాటని కట్టి పారేసింది నీరజ. అవునే అమ్మా, చెల్లి చెప్పిన మాట నిజం, గోరింటాకు పండడానికి మొగుడు రావడానికి సంబంధం ఏదైనా ఉందా? పిచ్చి చాదస్తాలు కాకపోతే మరీ ఇంకేంటి అంటూ అప్పుడే అటుగా వచ్చిన తనయ్ కూడా తల్లితో పలికాడు. అన్న చెల్లెలు ఇద్దరూ ఒకటయ్యారు. ఇక మీరు చెప్పిన దానికి మేము తాన తందాన అనవలసిందే, లేకపోతే మా పని అంతే అంటూ కొడుకు మాటలకి కౌంటర్గా సెటైర్ వేసింది భార్గవి. ఓకే అండి, కంటిన్యూషన్తో నెక్స్ట్ పార్ట్లో కలుద్దాం. కథ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది అండి. మీకు కానీ కథ కానీ నచ్చినట్టయితే please like, share and subscribe.